హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఎలా జరుగుతుంది మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్? బాగా చదువుతున్నారా? డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి ఫాలో అవుతూ ఉండండి. మన పేజ్లో కరెంట్ అఫైర్స్కు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అని ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కి కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 11, 2025కు సంబంధించిన కరెంట్ అఫైర్స్లో మెయిన్ మెయిన్ ఏమేమి ఉన్నాయో, ఏమేమి టాపిక్ ఉన్నాయో నేను హెడ్డింగ్లో మెన్షన్ చేశాను, వాటి గురించి చెప్పుకుందాం. అందులో మొదటిది, ఉక్కు అల్యూమినియం దిగుమతిపై 25% సుంకం అనేది అమెరికా విధించడం జరిగింది. అమెరికా ప్రభుత్వము ఉక్కు మరియు అల్యూమినియం మీద 25% సుంకాన్ని విధించింది. అదేవిధంగా నాణాల ముద్రను నిలిపివేసింది. అదేవిధంగా ట్రంప్ ఫిబ్రవరి 9ని గల్ఫ్ ఆఫ్ అమెరికా డేగా జరుపుకోవాలని పిలుపునిచ్చాడు. గల్ఫ్ ఆఫ్ అమెరికా డేను అమెరికా వాళ్ళు ఎప్పుడు జరుపుకుంటారంటే ఫిబ్రవరి 9న. అలా గల్ఫ్ ఆఫ్ అమెరికా డేను జరుపుకోవాలని ట్రంప్ పిలుపునిచ్చాడు. అదేవిధంగా 51వ రాష్ట్రంగా కెనడా అనేది మారాలని తన అభిప్రాయం అని అతను వెల్లడించాడు. మరోవైపు ఒకవైపు గాజా కాల్పుల విరమణపై ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుపై ఒత్తిడి వస్తుంటే, మరోవైపు గాజాను స్వాధీనం చేసుకోవడం మీద తను సీరియస్గా ఉన్నట్టు ట్రంప్ వెల్లడించాడు. ట్రంప్ ఈ విధంగా కొన్ని నిర్ణయాలు అనేవి తీసుకోవడం జరిగింది. అతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొన్ని సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నాడు కదా, అందులో ఇది కూడా ఒకటి. ఉక్కు మరియు అల్యూమినియం మీద వాటి దిగుమతి సుంకం మీద దిగుమతి మీద 25% సుంకం విధించడం అనేది ఒక ముఖ్యమైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన తెలంగాణకు సంబంధించిన న్యూస్ ఏంటంటే, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లపై ప్రత్యేక కమిషన్ సిఫార్సు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల గురించి ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఎంత ఉండాలి, బీసీ రిజర్వేషన్లు వాళ్ళకి ఎంత శాతం కేటాయించాలనే దాని మీద ఒక కమిషన్ ఏర్పాటు చేయడం అయింది. అది డెడికేటెడ్ కమిషన్. ఆ ప్రత్యేక కమిషన్ ఏంటంటే డెడికేటెడ్ కమిషన్ అనేది ఒక నివేదిక ఇచ్చింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారికి గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించిన సంస్థలకు సంబంధించిన రిజర్వేషన్లపై నివేదిక అందజేశారు. ఎవరు? మన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయిన శాంతి కుమారికి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి రిజర్వేషన్లను ఖరారు చేయనున్నట్లు తెలిపారు. సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో ఒక తీర్పునిచ్చింది కదా, స్థానిక సంస్థల్లో రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ బీసీ వాళ్ళకు రిజర్వేషన్లు 50%కి మించి ఉండకూడదు అని ఒక తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా బీసీ వారికి ఎంత రిజర్వేషను కల్పించాలనే ఉద్దేశంతో ఈ డెడికేటెడ్ అనే కమిషన్ అనేది నియమించడం జరిగింది. ఆ కమిషన్ అనేది ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారికి నివేదిక అందజేయనుంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి ఈ రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. 50% రిజర్వేషన్లో ఎస్సీ ఎస్టీలకు పోను మిగిలినవి బీసీ వాళ్ళకు, మొత్తం 50%లో ఎస్సీ ఎస్టీలకు పోను మిగిలిన ఎంత సీట్లు ఉంటాయో అవి అంత శాతాన్ని బీసీ వాళ్లకు రిజర్వ్ చేయాలని సిఫార్సు చేయనున్నారు. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ల ఖరారు కోసం ప్రభుత్వం అక్టోబర్లో బీసీ కమిషన్కు బాధ్యతలను అప్పగించింది. అక్టోబర్లోనే బీసీ కమిషన్కు బాధ్యతలు అప్పగించింది. అయితే బీసీలకు సమగ్ర న్యాయం జరగాలంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ వేయాలంటూ కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఆ హైకోర్టు సూచనల మేరకు ప్రభుత్వం నవంబర్ 4న విశ్రాంత ఐఏఎస్ అధికారి భూసాని వెంకటేశ్వరరావు నేతృత్వంలో ఈ ప్రత్యేక డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఎవరి నేతృత్వంలో? భూసాని వెంకటేశ్వరరావు నేతృత్వంలో. ఈ కమిషన్ ప్రజల నుంచి అన్ని విన్నపాలు స్వీకరించి ఆ వివరాలన్నీ అందిన తర్వాత మున్సిపాలిటీ జీహెచ్ఎంసీలో బీసీ రిజర్వేషన్లపై అధ్యయనం అనేది మొదలుపెట్టింది. అదే ఇంకా కమిషన్ ఇంకా నివేదిక ఇవ్వలేదు. 2019 ఎన్నికల్లో, అసలు 2019లో స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు 50%కి మించరాదు. ఈ నిబంధనలకు లోబడి 2019లో జరిగిన గ్రామీణ స్థానిక సంస్థల సర్పంచుల పదవులకు 50%లో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తీయగా బీసీలకు 22.78% రిజర్వేషన్లు దక్కాయి. 2019 ఎన్నికల్లో 22.78% రిజర్వేషన్ అనేది దక్కాయి. అదే అదే ఎంపీటీసీ ఎన్నికల్లో బీసీలకు 18.77%, జిల్లా పరిషత్ ఎన్నికల్లో అయితే 17.11% ఇట్లా బీసీలకు 2019లో కేటాయించడం జరిగింది. అదే మనకు ఇప్పుడు 2025లో జరిగే స్థానిక ఎన్నికల్లో బీసీలకు ఎంత రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇస్తే బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ ఉంటుందో మనకు తెలుస్తుంది. మనకు ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం అయితే 42% రిజర్వేషన్లు ఖరారు చేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించాడు. దాన్ని శాసనసభలో ప్రవేశపెట్టి ఆ బిల్లును ఆమోదం పొందుతామని రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. చూడాలి, దానికి సంబంధించింది మనం ఫర్దర్గా చూద్దాం. ప్రస్తుతానికైతే 2019లో 22.78% రిజర్వేషన్లను కల్పించారు. నెక్స్ట్ కుటుంబ తలసరి అప్పు 86,713 రూపాయలు 2024లో. 2024లో కుటుంబ తలసరి అప్పు ఎంత ఉందంటే 86,713 రూపాయలు. 5 ఏళ్లలో అప్పు పెరిగింది, మనకు ఆదాయం కాదు, 5 ఏళ్లలో 85% ఇది పెరిగింది. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఈ విషయాన్ని వెల్లడించాడు. 2019లో 46,898 రూపాయల రుణభారం 5 సంవత్సరాలలో 85%కి పెరిగింది. ఇదే సమయంలో కుటుంబాల యొక్క పొదుపు శాతం అనేది తగ్గింది. 2018-19 జీడిపిలో 20.3% మేర ఉన్న కుటుంబాల పొదుపు నిష్పత్తి అనేది 2018-19లోనేమో 20.3% ఉంది. 2019-20లో 19.1%, 2020-21లో 22.7%, 2021-22లో 20.1%, 2022-23లో 18.4%. ఈ విధంగా కుటుంబాల యొక్క పొదుపు నిష్పత్తి అనేది తగ్గుతూ వస్తుంది. ఇది కుటుంబాల తలసరి అప్పు అనేది 86,713 రూపాయలు. 2024లో మొత్తం 85% అనేది 5 ఏళ్లలో 85% అనేది మనకు అప్పు పెరిగింది. అదేవిధంగా పొదుపు అనేది తగ్గుకుంటూ వచ్చింది. మహాకుంభ్ మహా ట్రాఫిక్. జబల్పూర్ ప్రయాగరాజ్ మార్గంలో 350 కిలోమీటర్ల దూరం వరకు నిలిచిన వాహనాలు. మహాకుంభ మేళాలో అందరూ వెళ్తున్నారు కదా, అక్కడ ప్రయాగరాజులో పవిత్ర స్నానాలు, త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేయడానికి ఈ జబల్పూర్ ప్రయాగరాజ్ మార్గంలో 350 కిలోమీటర్ల దూరం వరకు వాహనాలన్నీ నిలిచిపోయాయి. ఈ ఘటన ప్రపంచంలోనే అతి పొడవైన ట్రాఫిక్ జామ్గా చరిత్ర పుటల్లోకి ఎక్కింది. ప్రపంచంలోనే అతి పొడవైన ట్రాఫిక్ జామ్ ఇది. అప్పుడు అక్కడ మధ్యప్రదేశ్ సీఎం ఎవరంటే మోహన్ యాదవ్. ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్లు అసలు ఎప్పుడెప్పుడు జరిగాయంటే చైనాలో 2010 సంవత్సరంలో జరిగింది. బీజింగ్ టిబెట్ ఎక్స్ప్రెస్ హైవే మీద 12 రోజులు వాహనాలు నిలిచిపోయాయి. తర్వాత బ్రెజిల్లో 2012లో 300 కిలోమీటర్ల దూరం, సావో పాలోలో 15 గంటలు, ఈజిప్ట్లో 2013 కైరోలో 60 కిలోమీటర్లు, భారత్లో 2017లో ముంబైలో 8 గంటల వరకు. ఇట్లా ఎక్కడెక్కడ ప్రపంచంలో అతిపెద్ద ట్రాఫిక్ జామ్లు జరిగాయో ఇప్పుడు మహాకుంభ మేళాలో జరిగిన ఈ 350 కిలోమీటర్ల మేర నిలిచిపోయిన ట్రాఫికే ప్రపంచంలో అతి పొడవైన ట్రాఫిక్ జామ్గా రికార్డులకు ఎక్కింది. శివశక్తి పాయింట్ వయసు 370 కోట్ల సంవత్సరాలు. ఈ శివశక్తి పాయింట్ అంటే ఏంటనేది మనం ఇంతకుముందు కరెంట్ అఫైర్లో కూడా చూసాం, దాని గురించి మళ్ళీ చూద్దాం. ఇది భూమిపై జీవకోటికి ఉన్నంత వయసు. ఈ శివశక్తి పాయింట్ వయసు 370 కోట్ల సంవత్సరాలు అనేది ఇది భూమి మీద జీవకోటికి ఎంత వయసు ఉందో ఆ శివశక్తి పాయింట్ కూడా అంతే వయసు ఉంది. చంద్రయాన్ 3 మిషన్లో భాగంగా విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశానికి శివశక్తిగా పేరు పెట్టారు.
చంద్రయాన్ 3 ప్రయోగంలో విక్రమ్ ల్యాండర్ అనేది సేఫ్గా ల్యాండ్ అయి దక్షిణ ధ్రువం మీద ల్యాండ్ అయింది కదా. ఆ ల్యాండ్ అయిన ప్రదేశానికి శివశక్తి అని నామకరణం చేయడం జరిగింది. ఈ ప్రదేశం భూమిపై జీవం ఆవిర్భవించిన నాటికన్నా పురాతనమైంది. ఇస్రో శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని గుర్తించారు. చంద్రుని దక్షిణ ధ్రువానికి దగ్గరగా ఉన్న ఆ ప్రాంత తొలి భౌగోళిక పటాన్ని తాజాగా భారత ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ బృందం అనేది దీనిని రూపొందించింది. దీనికి సంబంధించిన అధ్యయనం సైన్స్ డైరెక్ట్లో ప్రచురించారు. భౌగోళిక మ్యాపింగ్ అనేది ఒక ప్రాథమిక ప్రక్రియ అని ఆ బృందం పేర్కొంది. ఒక గ్రహం ఉపరితల ఆకృతి, ప్రాదేశికత, తాత్కాలిక క్రమాలను అర్థం చేసుకోవడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. చంద్రయాన్ 3 మిషన్ ఆగస్టు 23, 2023లో చంద్రుని దక్షిణ ధ్రువం మీద విజయవంతంగా దిగింది. దీంతో చంద్రుని సాఫ్ట్ ల్యాండింగ్ చేసిన నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. మరియు చంద్రుని యొక్క దక్షిణ ధ్రువానికి చేరిన మొదటి దేశంగా భారత్ అనేది రికార్డులోకి ఎక్కింది. ఇది శివశక్తి పాయింట్కు సంబంధించి. శివశక్తి పాయింట్ అనేది దేనికి సంబంధించింది మీకు ఇప్పుడు ఐడియా వచ్చి ఉంటుంది. చంద్రయాన్ 3కి సంబంధించిన మిషన్. అక్కడ మనకు అక్కడ విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశానికి శివశక్తి అని పేరు పెట్టడం జరిగింది. అది 370 కోట్ల సంవత్సరాల వయసు కలిగి ఉంది ఆ శివశక్తి పాయింట్. మన భూమి మీద జీవకోటికి ఎంత వయసు ఉందో దానికి కూడా అంత వయసు ఉంది, అంత పురాతనమైనది అని ఇస్రో శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. ఇది శివశక్తి పాయింట్కు సంబంధించింది. మరియు ఫ్రాన్స్లో మోడీకి ఘన స్వాగతం. ఫ్రాన్స్ పర్యటనలో ఉన్నాడు ఇప్పుడు మోడీ. 3 రోజుల పర్యటన నిమిత్తం ఫ్రాన్స్కి వెళ్ళాడు. ప్యారిస్లో కృత్రిమ మేధ శిఖరాగ్ర సదస్సుకు మోదీ అధ్యక్షత వహించాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మేక్రాన్. ఈ సదస్సులో మోడీతో పాటు 100 దేశాలకు చెందిన సంస్థల సీఈఓలు మరియు శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. కృత్రిమ మేధ శిఖరాగ్ర సదస్సు ఇటీవల ఎక్కడ జరిగిందంటే ప్యారిస్లో జరిగింది. దీనికి మోడీ అధ్యక్షత వహించాడు. నెక్స్ట్ పరీక్షా పే చర్చ. పరీక్షా పే చర్చ ఇటీవల న్యూస్లో ఉంది కదా. పరీక్షల్లో ఇప్పుడు ఇంటర్ 10th చదివే పిల్లలకు మానసికంగా ధైర్యాన్ని కలిగించాలి, వాళ్ళ కాన్ఫిడెన్స్ పెంచాలనే ఉద్దేశంతో ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మోడీ నిర్వహిస్తాడు. ఢిల్లీలోని సుందరవనంలో మోడీ విద్యార్థులతో ముచ్చటించారు. 3.15 కోట్ల మంది నమోదు చేసుకుంటే వివిధ రాష్ట్రాల నుంచి 36 మంది స్వయంగా పాల్గొంటే మిగిలిన వాళ్ళు వర్చువల్గా పాల్గొన్నారు. అంతే. దీనికి సంబంధించింది మనం ఇంతకుముందు కూడా ఒక న్యూస్ చూసాం, అది కూడా చూడండి. నెక్స్ట్ తెలంగాణకు జాతీయ క్రీడల్లో టేబుల్ టెన్నిస్లో తెలంగాణకు కాంస్య పతకం వచ్చింది. 3-2తో ఉత్తరప్రదేశ్పై సెమీఫైనల్స్లో గెలిచింది. ఫైనల్స్లో మహారాష్ట్రతో ఈ జట్టు ఓడిపోవడం జరిగింది. అట్లా తెలంగాణకు టేబుల్ టెన్నిస్లో కాంస్య పతకం అనేది జాతీయ క్రీడలు జరుగుతున్నాయి కదా, అందులో కాంస్య పతకం అనేది రావడం జరిగింది. నెక్స్ట్ శాంతి మంత్రం శక్తి కేంద్రం భారత్.
శాంతి మంత్రం, శక్తి కేంద్రం భారత్. బెంగళూరులో 15వ ఏరో ఇండియా వైమానిక ప్రదర్శన అనేది జరుగుతుందని ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం కదా. అక్కడ మన రక్షణ శాఖ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ ఈ వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. ఏరో ఇండియాలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడి. బెంగళూరులో 15వ ఏరో ఇండియా వైమానిక ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో 275కు పైగా స్టాళ్లలో ఇండియా పేవిలియన్ అనేది విశేషంగా ఆకట్టుకుంది. భారత్ 5వ తరం యుద్ధ విమానం AMCA, combat air teaming system twin ఇలా మొదలైన యుద్ధ విమానాలు ఇందులో పాల్గొన్నాయి. అదేవిధంగా HAL అభివృద్ధి చేసిన యశస్ ఎయిర్క్రాఫ్ట్ ప్రదర్శనలో తొలి రోజున ఆకర్షణగా నిలిచింది. యశస్ ఆయుధాలను తరలించే సామర్థ్యాన్ని ఇది 1000 కిలోమీటర్లకు పెంచుకుంది. ఇది ఏరో ఇండియా వైమానిక ప్రదర్శనకు సంబంధించింది. ఇట్లా డైలీ మనకి ఇది ఒక ఎన్ని రోజులు జరుగుతుంది, కొన్ని రోజులు జరుగుతుంది, ఒక 4-5 రోజులు జరుగుతుంది అనుకుంటా. ఇంతకుముందు చూసాము, నాకు డేట్ గుర్తులేదు. ఆ జరిగినన్ని రోజులు మనకు దీనికి సంబంధించిన న్యూస్ అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్, గోదావరి కరకట్ట రక్షణకు జియో ట్యూబ్. రాష్ట్రంలో తొలిసారిగా రామన్నగూడెంలో ఏర్పాటుకు నిర్ణయం. ఏటూరు నాగారంలోని రామన్నగూడెంలో ఈ జియో ట్యూబ్ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ జియో ట్యూబ్ ఏంటంటే మనకు ఇవి ఉంటాయి కదా, కరకట్టలు అంటారు కదా, చెరువులకు కట్ట తెగిపోయింది అది అంటారు కదా, ఆ కట్ట తెగిపోకుండా వాటిని బలంగా పటిష్టంగా ఉంచడానికి ఈ జియో ట్యూబ్ను మన ఈశాన్య రాష్ట్రాల నుంచి ఆ టెక్నాలజీ గురించి తెలుసుకొని అది ఇక్కడ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దాన్ని తొలిసారిగా రామన్నగూడెంలో ఏర్పాటు చేశారు. ఇది జియో ట్యూబ్కు సంబంధించి. నెక్స్ట్, కొందరు వ్యక్తులు ఏకకాలంలో 2 లేదా అంతకంటే ఎక్కువ దీర్ఘకాలిక వ్యాధుల రుగ్మతతో ఇబ్బంది పడితే ఆ పరిస్థితిని మల్టీ మార్బిడిటీ అంటారు. మల్టీ మార్బిడిటీ, ఇది సైన్స్కి సంబంధించిన బిట్ కాబట్టి రాసుకున్నాను. మల్టీ మార్బిడిటీ అంటే ఏంటంటే ఏకకాలంలో 2 లేదా అంతకంటే ఎక్కువ దీర్ఘ వ్యాధులు కలిగి ఉంటే దాన్ని మల్టీ మార్బిడిటీ అంటారు. నెక్స్ట్, పాక్ నౌకాదళ విన్యాసాల్లో చైనా. పాక్ నౌకాదళ విన్యాసాల్లో చైనా. పాకిస్తాన్ అమన్ 2025 పేరుతో చేపట్టిన బహుళ దేశీయ నౌకాదళ విన్యాసాల్లో చైనా అనేది భాగస్వామి అయింది. పాకిస్తాన్ అమన్ 2025 పేరుతో బహుళ దేశీయ నౌకాదళ విన్యాసాలు నిర్వహిస్తుంది. అందులో చైనా అనేది భాగస్వామిగా ఉంది. హిందూ మహాసముద్రంలో చైనా సైనికంగా బలోపేతమవుతున్న వేళ చోటు చేసుకున్న ఈ పరిణామం మరింత ఆందోళన కలిగించేదిగా ఉంది. ఫిబ్రవరి 7 నుంచి 12 వరకు ఈ ప్రదర్శనలు కొనసాగుతాయి. మొత్తం 60 దేశాలు ఇందులో పాల్గొంటున్నాయి. హిందూ మహాసముద్రంలో నౌకల దోపిడీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా సైనిక చర్య చేపట్టడం, సముద్ర మార్గాల సంరక్షణ లక్ష్యంగా ఈ విన్యాసాలు అనేవి నిర్వహించడం జరిగింది. ఇది నెక్స్ట్ ఇంకోటి ఉంది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ఉన్నత లక్ష్యాల సాధనలో 4 రాష్ట్రాలు టాప్. ఉన్నత లక్ష్యాల సాధనలో 4 రాష్ట్రాలు టాప్ ఉన్నాయి. అవి ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఉన్నత విద్యా ప్రవేశాల్లో 4 రాష్ట్రాలు అత్యున్నత ప్రతిభ కనబరిచాయి. 2021-22కు సంబంధించిన గ్రాస్ ఎన్రోల్మెంట్ నిష్పత్తి GER, gross enrolment నిష్పత్తిలో రాష్ట్రాల ప్రతిభపై నివేదికను నీతి ఆయోగ్ అనేది ఈ గ్రాస్ ఎన్రోల్మెంట్ నిష్పత్తిని విడుదల చేసింది. రాష్ట్రాల యొక్క ప్రతిభ మీద ఈ నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ను విడుదల చేసింది. అదే GER report. దాంట్లో ఏ ఏ రాష్ట్రాలు ఎటువంటి ప్రతిభ కనబరిచాయి, ఇది విద్యారంగానికి సంబంధించింది, అవన్నీ చూద్దాం. ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయి, చాలా రాష్ట్రాలు ఫాస్ట్గా చెప్తాను చూడండి. టాప్లో తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ, ఈ 4 రాష్ట్రాలు ఇంతకుముందు చెప్పాం కదా. ఉత్తమ లక్ష్య సాధనలో 4 లక్షణాలు టాప్లో ఉన్నాయి. ఆ టాప్లో ఉన్న రాష్ట్రాలు ఏంటిదంటే first Tamil Nadu, Himachal Pradesh, Uttarakhand, Kerala. Next front runner, front రన్నర్లో AP, Sikkim, Arunachal Pradesh, Sikkim. Sorry, AP, Sikkim, Arunachal Pradesh. Next చెత్త రికార్డును కలిగిన వాటిలో ఛత్తీస్గఢ్, నాగాలాండ్, జార్ఖండ్, బీహార్, ఈ 4 రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, నాగాలాండ్, జార్ఖండ్, బీహార్లో చెత్త రికార్డు అనేది ఇచ్చారు. నెక్స్ట్ విద్యార్థి అధ్యాపక నిష్పత్తి అతి తక్కువగా ఉన్న రాష్ట్రాలు. విద్యార్థి అధ్యాపక నిష్పత్తి అతి తక్కువగా ఉన్న రాష్ట్రాలు తమిళనాడు, గోవా, కర్ణాటక. అదేవిధంగా విద్యార్థి అధ్యాపక నిష్పత్తి ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏంటంటే జార్ఖండ్, బీహార్. గత దశాబ్ద కాలంలో ఉన్నత విద్యా ప్రవేశాల్లో బాగా మెరుగుపడిన రాష్ట్రాల్లో అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్ అనేవి ఉన్నాయి. ఉన్నత విద్యకు GSDPలో బీహార్ 1.56% ఖర్చు చేస్తే మణిపూర్ 1.56%, మేఘాలయ 1.33% ఖర్చు చేస్తుంది. నెక్స్ట్ కళాశాల సాంద్రత కర్ణాటకలో అధికంగా ఉంది. అది ఎంత అంటే 66. ఇది జాతీయ సగటు కంటే 2 రేట్లకు పైగా అధికం. కళాశాల సాంద్రత 18 నుంచి 23 ఏళ్ల మధ్య వయసున్న ప్రతి లక్ష మందికి అందుబాటులో ఉన్న కళాశాల సంఖ్య ఆధారంగా ఈ కళాశాల సాంద్రతను లెక్కిస్తారు. అందులో కర్ణాటక అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా కళాశాల సాంద్రతలో ఆ తర్వాత స్థానాల్లో మన తెలంగాణ, కర్ణాటక తర్వాత తెలంగాణ, ఏపీ, హిమాచల్ ప్రదేశ్, కేరళ ఉన్నాయి. అతి తక్కువ కళాశాల సాంద్రత ఉన్న రాష్ట్రాలు ఏంటంటే మణిపూర్, బీహార్, జార్ఖండ్. నెక్స్ట్ విశ్వవిద్యాలయాల సాంద్రత.
సాంద్రతలో సిక్కిం 10.3తో టాప్లో ఉంది. విశ్వవిద్యాలయాల్లో అయితే సిక్కిం టాప్లో ఉంది 10.3. ఆ తర్వాత స్థానాల్లో అరుణాచల్ ప్రదేశ్, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ, ఉత్తరాఖండ్లు ఉన్నాయి. నెక్స్ట్ విశ్వవిద్యాలయ జాతీయ సగటు సాంద్రత 0.8 మాత్రమే. అత్యధిక జనాభా ఉన్న యూపీ, బీహార్, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్రలో జాతీయ సగటు కంటే తక్కువగా కేవలం 0.2 మాత్రమే ఉన్నాయి విశ్వవిద్యాలయాల జాతీయ సగటు. అదేవిధంగా భారతీయ ఉన్నత విద్యలో ఎస్పియులకు 81% భాగస్వామ్యం ఉందని, జీడిపిలో 6% అనేది కేటాయించాలని నీతి ఆయోగ్ అనేది సూచించడం జరిగింది. ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రిపీటెడ్గా నెంబర్ ఆఫ్ టైమ్ చదువుకోవడమే. నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత బాగా గుర్తుంటాయి. ఏదైనా ఎక్కువసార్లు రివిజన్ చేస్తే బాగా గుర్తుంటాయి అన్నట్టు. ఇది మనకు ఫిబ్రవరి 11కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఇందులో చాలా బిట్స్ మనకు కవర్ అయ్యాయి కాబట్టి వీడియో మొత్తం చూడండి. కొన్ని మీకు నచ్చే పాయింట్స్ అనేవి నోట్స్ రూపంలో రాసుకోండి. 1కి 2 సార్లు రివిజన్ చేయండి, బాగా గుర్తుంటాయి. ఓకేనా? Thank you for watching.